నమస్తే, welcome to LCN news.
Tirupati జిల్లా సూళ్లూరుపేట మున్సిపాలిటీ పరిధిలో సిపిఐ పట్టణ సమితి ఆధ్వర్యంలో చేనేత కార్మికుల సమస్యల గురించి ఆర్డీఓకి తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా కార్యవర్గ సభ్యులు మోదుగుల పార్థసారథి మాట్లాడుతూ మన్నార్ పోలూరు గ్రామంలో పూర్వం నుండి చేనేతను జీవనంగా చేసుకుని జీవనం సాగిస్తున్న అనేక కుటుంబాలున్నాయని, గత ప్రభుత్వంలో 2019 నుండి 2024 వరకు ప్రభుత్వ నేతన్న నేస్తం పథకం ప్రారంభించి ప్రతి చేనేత కార్మికునికి సంవత్సరానికి చేనేత సాయం కింద 24,000 రూపాయలు ఆర్థిక సాయం చేసింది. కానీ ఇప్పుడు 2024లో వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం నేతన్న నేస్తం పథకం అమలు చేయడంలో సవతి తల్లి ప్రేమను కనుబరుస్తుందని అన్నారు. కాబట్టి వెంటనే నేతన్న నేస్తం పథకాన్ని అమలు చేయవలసిందిగా, అలాగే ఎన్నికల సమయంలో గౌరవ ముఖ్యమంత్రి ఇచ్చిన హామీలలో ఒక మగ్గం ఉన్న ప్రతి చేనేత కుటుంబానికి 200 యూనిట్లు ఉచిత విద్యుత్ను వెంటనే ప్రభుత్వం అమలు చేయాలని, అదేవిధంగా సూళ్లూరుపేట మున్సిపాలిటీ పరిధిలోని మన్నారు పోలూరు దగ్గర ఉన్నటువంటి టిడ్కో ఇండ్లకు త్వరగా కరెంటు మరియు నీటి సౌకర్యాన్ని ఏర్పాటు చేసి పేదలకు ఈ టిడ్కో ఇండ్లను తక్షణమే అందజేయాలని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ డిమాండ్ చేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం నియోజకవర్గ కార్యదర్శి ఆబోతుల బాలయ్య, నియోజకవర్గ సమితి సభ్యులు తొండ అశోక్ బాబు మరియు మోదుగుల కృష్ణయ్య, నాపా శ్రీనివాసులు, పిండి కృష్ణమూర్తి, బండ్ల యుగంధర్ తదితరులు పాల్గొన్నారు.
మనం చేనేత కార్మికుల సమస్యల మీద రాష్ట్ర వ్యాప్తంగా ఆర్డీఓ, ఎంఆర్ఓ అలాగే కలెక్టర్ ఆఫీసుల వద్ద మెమోరాండాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈరోజే రాష్ట్ర రెవెన్యూ మంత్రిని కూడా చేనేత నాయకులు కలుస్తూ ఉన్నారు. చేనేత కార్మికుల సమస్యలు ముఖ్యమైనటివి వారి దృష్టికి తీసుకెళ్తున్నారు రెవెన్యూ మినిస్టర్ దృష్టికి. ఆయనకి చేనేతల గురించి కూడా తెలుసు రెవెన్యూ మినిస్టర్. అందువల్ల ఆయన ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా చెప్పడానికి ఒక ప్రతినిధి వర్గం వెళ్తా ఉన్నారు ఈరోజు. మేము కోరేది ఏంటంటే, గత ప్రభుత్వంలో నేతన్న నేస్తం అని ప్రతి మగ్గం ఉన్న వాళ్ళకి అందరికీ 24,000 రూపాయలు ఇచ్చారు. అది ఇమ్మని అడుగుతున్నాం. అలాగే ఈ మధ్యకాలంలో మన ప్రాంతంలో 2 దఫాలు విపరీతమైన వర్షాలు వచ్చి దాదాపు ఒక 20-25 రోజులు పనులు లేకుండా ఇబ్బంది పడి గుంటల్లోకి నీళ్ళు వచ్చి పని లాసు, మా వస్తువుల లాసు, ఈ వీటి మీద లెక్క కట్టిమ్మని చెప్పి అడుగుతా ఉన్నాం. ఇది ఏ ప్రభుత్వం ఉండే ఒక 30 సంవత్సరాల నుంచి ఇది ఒక పద్ధతిగా నడుస్తూ ఉన్నది. ఆ నష్టపరిహారం ఇవ్వడం అనేది నడుస్తూ ఉంది. ఇది ఏ జిల్లా ఫండ్ నుంచో లేకపోతే రాష్ట్ర ఫండ్ నుంచో కాదు ఇది వచ్చేది. ఇది జాతీయ విపత్తుల ఫండ్ నుంచి చేనేత కార్మికులకి ఇలాంటివి వచ్చినప్పుడు తప్పనిసరిగా ఇచ్చే ఒక సాంప్రదాయం ఉంది. దాని ప్రకారం ఇమ్మని చెప్పి మేము అడుగుతా ఉన్నాము. 550 మందికి సర్వే చేసి పంపించింది గవర్నమెంట్కి, అది ఇవ్వాలని కూడా ఈ రోజున అడుగుతా ఉన్నాం అన్నమాట. అదేవిధంగా 200 యూనిట్లు చేనేత కార్మికులకి కరెంటు ఉచితంగా ఇస్తామని గతంలో చెప్పారు, ఇస్తూ ఉన్నారు, ఇప్పుడు ఆపుతున్నారు. ఇవ్వాలి వాళ్ళకి కంపల్సరిగా అని చెప్పి చెప్తా ఉన్నాం అన్నమాట. ఇంకేముంది? వీళ్ళకి చాలామందికి ఇవి సర్టిఫికేట్లు ఇచ్చారు, మీరు ఇంక చేరొచ్చు అని చెప్పి చెప్పారు, కొద్దిగా పనులు ఉన్నాయని చెప్పారు. మేము వెళ్ళి చూస్తున్నాం, దాంట్లో పనేమి లేదు. కరెంటు ఇవ్వాలి, నీళ్లు చూపించాలి. ఇప్పుడు మన్నారపోలూరు నుంచి ఇలుపూరు రోడ్లు దాటేదాకా, మన్నారపోలూరు అడవి దాకా ఈ టిడ్కో ఇళ్ళు కట్టిన దగ్గరంతా కూడా మంచి నీళ్లు. ఇప్పుడు అక్కడి నుంచి సూళ్లూరుపేట అంతా ఈ ప్రాంతం అంతా నీళ్లు కాదు. ఒక్కొక్క ఇంటికి 2 బోర్లు వేసి మోటార్లు పెడితే కూడా కావాల్సిన నీళ్లు. తర్వాత తెలుగు గంగన్న రాని, అరుణ్ గంగన్న రాని, ఏదన్నా రాని అప్పుడు తీసుకుంటాం. దీనికి 2 బోర్లు వేస్తే కూడా సరిపోతాయి, అన్ని నీళ్లు ఉంటాయి అక్కడ. అందువల్ల నీళ్లు, కరెంటు వెంటనే దానికి ఏర్పాటు చేసి దాన్ని అందరి పేదలకి ఇచ్చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. దాని మీద రాష్ట్ర వ్యాప్తంగా ఈ మధ్యకాలంలో అన్ని వర్గాల ప్రజలు, అన్ని రాజకీయ పార్టీలు ఆందోళన చేశాయి. దానికి ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ఒప్పుకోవడం జరిగింది. అదేవిధంగా ఇంటి స్థలాల విషయంలో కూడా కోరుతా ఉన్నాం. అప్పుడు 1 సెంటు, 1.5 సెంటు ఇచ్చారు. ఇప్పుడు అట్లా కాకుండా ఆయన ఎన్నికల సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు 2 సెంట్లు, 3 సెంట్లు ఇస్తాం, గ్రామాల్లో 3 సెంట్లు, ఇక్కడ పట్టణాల్లో 2 సెంట్లు అని అన్నారు. దాన్ని కూడా వెంటనే ఇవ్వమని చెప్పాం. దానికి జీవో కూడా వచ్చింది. ఇప్పుడు దాన్ని వెంటనే అమలు జరపమని చెప్పి మేము అడుగుతా ఉన్నాం.